Namakpur అనే రుచికరమైన భూమిలో ప్రతిదీ కారంగా, క్రిస్పీగా మరియు రుచితో నిండి ఉంది. కాల్చిన వేరుశెనగతో తయారు చేయబడిన ప్రజలు వారి తెలివైన రాజు మూంగ్ సింగ్ పాలనలో సంతోషంగా జీవించారు.
చాలా కరకరలాడే, కారంగా ఉండే భూమి అసహ్యంగా ఉంది. దీన్ని మృదువైన, తడిసిన బన్స్తో కూడిన భూమిగా మార్చే సమయం ఆసన్నమైంది.
చట్నీ గేట్ వద్ద ఒక నీడలాంటి వ్యక్తి వస్తున్నాడు. లెట్యూస్ జుట్టు మరియు చీజీ నవ్వుతో ఉన్న ఒక పెద్ద జిడ్డుగల బర్గర్ మనిషి. Namakpur అంతటా రహస్యంగా ఉచ్చులు వేస్తున్న బగర్ మనిషి. పౌరులు ఏదో తప్పు జరిగిందని గమనించడం ప్రారంభించారు. ఒక Pani Puri విక్రేత తన వంటకాన్ని రుచి చూస్తున్నాడు.
దీని రుచి ఎందుకు చప్పగా ఉంది?
మిర్చి ఫోర్ట్, Spicy Nuts యొక్క రహస్య స్థావరం. సగం తిన్న బర్గర్ బన్ను పట్టుకున్న కెప్టెన్ కరం క్రియ చుట్టూ వారు గుమిగూడారు.
Vada Pav కాదు, ఇది బర్గర్ బ్రెడ్. యోధులారా, సిద్ధంగా ఉండండి. అతనికి నిజమైన ఉత్సాహాన్ని చూపించే సమయం ఇది.
బగ్గీ బగ్గీ ఒక పెద్ద చీజ్ ఫ్లడ్ మెషిన్ ని లాక్కుంటూ ప్యాలెస్ ప్రాంగణంలోకి దొంగచాటుగా ప్రవేశిస్తాడు.
ఈ బటన్ని ఒక్కసారి నొక్కితే Namakpur కరిగిన చీజ్లో మునిగపోతుంది.
అతను బటన్ నొక్కబోతున్న సమయంలో బూమ్! ఒక మండుతున్న పేలుడు భూమిని కుదిపేసింది. Enter the spicy nuts. అద్భుతమైన యాక్షన్ పోజులు.
అంత తొందరగా కాదు, బన్ఫేస్.
మసాలా జీడిపప్పులు బగ్గీ బగ్గీ మీద ఘాటైన పొడిని చల్లుతాయి. అతను అదుపులేకుండా తుమ్ముతున్నాడు.
చాలా రుచి. నా చప్పగా ఉండటం పాడైపోయింది.
బగ్గీ బగ్గీ పారిపోతాడు. ఓడిపోతాడు. జున్ను మరియు అవమానాన్ని వదిలివేస్తాడు. Namakpur ప్రజలు ఆనందిస్తున్నారు.
ఈ రోజు నుండి Namakpur కారంగా, క్రిస్పీగా మరియు రుచితో నిండి ఉంటుంది.
Spicy Nuts నమక్పూర్ను కాపాడాయి. బర్గర్ వరల్డ్ యొక్క నీరసం నుండి దానిని శాశ్వతంగా సురక్షితంగా ఉంచాయి.